చంద్ర బాబు చేసిన పనికి చేతులెత్తి దండం పెట్టారట జూనియర్ ఎన్టీఆర్. తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించింది. నారా చంద్రబాబు నాయుడు సీఎంగా మారారు. దీంతో ఏపీ ప్రజలకి అంతా మేలు జరుగుతోంది. ఈ నేపథ్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఈ గొప్ప కార్యక్రమాన్ని చూసి ఎన్టీఆర్ ఎంతో ఆనందిస్తున్నారు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఇంత అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించడం చాలా సంతోషంగా ఉందని నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో ప్రజలకు ఇచ్చినటువంటి ప్రామిసెస్ ఒక్కొక్కటి కూడా నెరవేరుస్తుండడం చాలా సంతోషంగా ఉంది. పెన్షన్స్ ని ఏకధాటిగా పెంచడం, మరి పెంచిన పెన్షన్ ని స్వయంగా వెళ్ళి అందించడం చాలా గొప్ప విషయం అంటూ చెప్తున్నారు. అంతేకాకుండా నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్స్ ని తిరిగి ప్రారంభించడం మాటల్లో చెప్పలేనంత ఆనందాన్ని కలిగిస్తోందంటూ చెప్తున్నారు. కాబట్టి ప్రస్తుతం ఈ విషయాలు సోషల్ మీడియాలో సైతం ఒక్కసారిగా ఒక ఊపు ఊపేస్తోంది. సో నారా చంద్రబాబు నాయుడు గారు సాధించిన ఈ విజయం మాత్రం మరచిపోలేనిది అంటూ చెప్తున్నారు. కాబట్టి ఈ విషయం మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో వైరల్ అవుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం చూసి సూపర్ అంటూ మెచ్చుకుంటున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో మాత్రం భారీగా వసూళ్లను సాధించి ఎంతో గొప్పగా సినిమాల్ని తీసుకుంటూ వెళ్తున్న ఎన్టీఆర్ కేవలం తన రాజకీయాలకి సంబంధించిన విషయాల్లో స్పందించలేదని ఆయన నిందించారు. కానీ ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు సాధించిన విజయాన్ని చూసి చాలా సంతోషపడుతున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఈ విషయాలు సోషల్ మీడియాలో సైతం ఎంతో
జనార్దన కృష్ణ.
ఈ విషయాలు మాత్రం సోషల్ మీడియాలో సైతం ఎంతో సంచలనంగా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం చూసి ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు యంగ్ టైగర్ అభిమానులు.